అరవై ఎనిమిదవ వర్ధంతిని నవయాన బుద్ధిస్ట్ సొసైటీ మరియు బుద్ధిస్ట్ ఇంటర్నేషనల్ నెట్వర్క్ మరియు బామ్సెఫ్ ఆధ్వర్యంలో కూడా ఇందిరానగర్లో మనం నిర్వహించడం జరుగుతుంది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల బ్రతుకులు, వారి స్థితులను మార్చడానికి తన జీవితకాలం అంతా కూడా పోరాటం చేయడం జరిగింది. వారి కుటుంబాన్ని కూడా త్యాగం చేయడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క పిల్లలు చనిపోయినా కానీ కూడా ఎక్కడా కూడా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మన సమాజాన్ని మార్చడానికి కొరకు ఎనలేని కృషిని చేయడం జరిగింది. మరి మనము పూర్వము మన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనకు తెలిసినందువలన కనీసము కష్టపడి సంపాదించిన మన కష్టపడి పనిచేసిన దానికి కూడా మనకు అంటే డబ్బులు ఇవ్వగలిగేటటువంటి పరిస్థితి లేకుండే, ఒక మంచి బట్ట కట్టుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి. ఎక్కడనో అగ్రకులాల యొక్క పెళ్ళి కానీ ఇంకేదన్నటువంటి శుభకార్యాలు జరిగినప్పుడు కనీసం చప్పుడైతే ఇక్కడ ఇంటికాడ మనం ఇక్కడ కూర్చొని ఉన్నటువంటి వాళ్ళం కూడా లేచి నిలబడవలసినటువంటి పరిస్థితుల నుంచి ఎన్నో ఘోరమైనటువంటి పరిస్థితులను మనకు మనుధర్మ శాస్త్రాన్ని ద్వారా మనకు విధించడం జరిగింది. ఎట్టి బతుకులు బ్రతుకుతున్నటువంటి మన సమాజానికి ఎన్నో హక్కులను తనకు అవకాశము రాజ్యాంగం రాసే అవకాశము కల్పించినందుకు దానిని తన శత తన వంతు దానిలో మార్చడం బ్రతుకులు మార్చడానికి అందులో ఈ బడుగు బలహీన వర్గాలకు హక్కులను కల్పించడం జరిగింది. అలాగే మన స్త్రీల యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి పురుషులు ఎంతో ఉన్నారో స్త్రీలు కూడా అంతే ఉన్నారు. వారికి కూడా సమాన అవకాశాలు ఉండాలని చెప్పి ఆ రోజుల్లోనే మొదటి న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు హిందూ కోడ్ బిల్లును కూడా పెడితే అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని నిరాకరించడం జరుగుతుంది. నిరాకరిస్తే తన మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అయితే ఈ రోజున అది ఉద్యోగస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, వారికి ఎన్ని పని గంటలు ఉండాలో కూడా ఆయన మనకు నిర్దేశించడం జరిగింది. అయితే ఈ సమాజానికి ఇచ్చినటువంటి హక్కులను పొందుతూ అయితే ఇంకా అందనటువంటి ఈ యొక్క హక్కుల గురించి కానీ, తర్వాత దాని ద్వారా లబ్ధి పొందినటువంటి సమాజం ఏదైతే ఉన్నదో ఆ యొక్క సమాజము మిగతా వారికి కూడా కృషి చేయాలా. ముఖ్యంగా చదువుకున్నటువంటి వాళ్ళే కావచ్చు, యువకులే కావచ్చు. అయితే ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు చేసినటువంటి కృషిని, వారి ఆశలను ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ముందు నిలబడి మరి ఈ సమాజంలో మార్పు కొరకు అందరూ కూడా పాటుపడాలా. ఇప్పటికి కూడా ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ కూడా మన బ్రతుకులలో ఎటువంటి మార్పులు లేవు. ఏమున్నది ఇప్పుడు ముందు మన వాళ్ళకు చదువు లేదు, సంస్కారం లేకపోయినా అంత భూమి ఉన్నా కానీ కూలి పను ఏదో చేసుకున్నారు. ఇప్పుడు ఉన్న భూములు అమ్ముకున్నారు, కూలీలుగా మిగులుతున్నారు, ఒక ఇల్లు తప్ప ఏమి ఉన్నటువంటి పరిస్థితులు. అంటే ఎప్పుడున్నా కానీ కూడా మన స్థితిగతులలో మార్పులు అయితే.